నేను అపర్ణ గౌడ్ మాట్లాడుతున్నాను. ఈ కౌండిన్య గౌడ సత్రము శ్రీశైలం గురించి మాట్లాడదలుచుకున్నాను. మన పెద్దలు మన సదాశివపేట సీనన్న గారు చెప్పినట్టే డోనర్స్ వచ్చి శ్రీశైలము సత్రంలో ఎవరికి రూమ్లో వాళ్ళు ఇచ్చారు కాబట్టి వాళ్ళు తాళాలు వేసుకుందాం అంటున్నారు. నేను దానికి మద్దతు తెలుపుతున్నాను. నేను కూడా ఇరవై సంవత్సరాలు మా ఆయన చనిపోతే నేను కూడా డొనేట్ చేశాను. అక్కడ డొనేట్ చేసిన పేరు లేదు. అక్కడ మా పిల్లలు వెళ్ళి అడిగితే దౌర్జన్యంగా కొట్టారు కూడా. నేను అప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అనుకున్నాను ఆరు ఏడు నెలల క్రితము. ఇంకా అప్పటి నుంచి తర్వాత రెండు మూడు నెలల తర్వాతనే ఈ అనురాధక్క గారు దీని గురించి చెప్పగానే నేను తొందరగా స్పందించి దీంట్లో పాలు పంచుకోవడము, నేను కూడా రావడము, అక్కడ పరిస్థితులు అన్నీ చూడడము. మీరు నేను వచ్చినప్పుడు కూడా నేను చూశాను, మీరు లేడీస్కి వెళ్ళడానికి బాత్రూమ్స్ కూడా ఇవ్వకుండా అన్ని తాళాలు వేసుకొని దౌర్జన్యంగా చేశారు. మీకు ఎందుకు భయము అసలు? ఒక కమిటీ ఇంకో కమిటీ మీరు చెయ్యకపోతేనే కదా ఇంకొక వాళ్ళు ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఈ పెద్దలందరూ ఈ విషయాన్ని అందరూ క్షుణ్ణంగా పరిశీలించారు. ఇప్పుడు అందరి ముందుకి వచ్చింది. మళ్ళీ ఇందులో ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకో కాంట్రవర్సీ చేస్తున్నారు. నేను ఇన్ని రోజులు నేను స్పందించలేదు. ఈ రోజు నేను వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నేను కూడా ఒక డోనర్ని కాబట్టి ఇరవై ఆరో తారీఖు అక్కడ ఈఓ గారు పరిష్కారం ఏం చేస్తారో, పెద్దలు ఏం పరిష్కారం చేస్తారో చూస్తాము. లేకుంటే నేను కూడా డోనర్ కాబట్టి నేను కూడా ఒక రూమ్కి తాళం వేసుకుంటాను. సీనన్న గారు చెప్పినట్టే వారికి పూర్తి మద్దతు తెలుపుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.